బాగ్దాద్ హసన్ కథ భాగం మూడు అద్భుత రథ ప్రయాణం. బంగారు రథాన్ని చూసిన హసన్ ఆశ్చర్యంతో అక్కడే నిలబడ్డాడు. కాని అతని మనసులో మాత్రం కొత్త ఆశలు చిగురించాయి. అంతలో గ్రామస్తులు కూడా అక్కడికి వచ్చి హసన్ను మరియు ఆ బంగారు రథాన్ని ఆశ్చర్యంతో చూశారు. ఇది దేవుడి అనుగ్రహమా అని ఒకరు, బాగ్దాద్లో ఎప్పుడూ ఇలాంటి రథం చూడలేదు అని మరొకరు అన్నారు. అక్కడికి వచ్చిన పెద్దవారు చెప్పారు, హసన్, ఇది నీకు దక్కిన అదృష్టం. కానీ జాగ్రత్తగా ఉండు. ఇది ఒక పరీక్ష కావచ్చు. అప్పటికే రథం వద్దకు ఒక వింత స్వరం వినిపించింది. హసన్, ఈ రథం మామూలు రథం కాదు. ఇది నీ గమ్యాన్ని మారుస్తుంది. నీవు దీన్ని నడిపి దూర దేశాలకు ప్రయాణించాలి. అతను ఆశ్చర్యంతో, కొంచెం భయంతో, కొంచెం ఉత్సాహంతో రథంలో కూర్చున్నాడు. రథం చక్రాలు తళతళ మెరుస్తూ తక్కువ సమయంలోనే హవా వంటి వేగంతో ఊగిపోయింది. రథం ఎటు వెళ్తోందో హసన్కు తెలియదు. కాని ఒక్కటి మాత్రం తెలిసింది. ఇది నా జీవితం మార్చబోయే ప్రయాణం. దారి పొడవునా వింత దేశాలు, మంచు పర్వతాలు, నీలి నదులు, వింత జాతుల ప్రజలు. హసన్ ఆశ్చర్యాలతో ముందుకు సాగిపోయాడు. ఇప్పుడు హసన్ జీవితం పూర్తి మారబోతోంది. అతనికోసం ఎదురు చూస్తున్నది అదృష్టమో, ప్రమాదమో? ఇంకా కథ సాగుతుంది.